అందరికి హాయ్ అండి. మేమైతే ఈరోజు సంతకి వెళ్తున్నాము. మా ప్రాంతంలో అయితే వారపు సంతలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ వారం రోజుల్లో ఒకరోజు మాత్రమే సంత అవుతుంది. వారానికి ఒక్కరోజు మాత్రమే సంత అవుతుంది అన్నాను కదా, ఆ ఒక్కరోజు మాత్రమే మాకు సరిపడా నిత్యావసరాలు అయితే కొనుక్కుంటాం అనమాట. అందుకనే సంతకు అనేది బయలుదేరి వెళ్తాము. మాకైతే నిత్యావసర సరుకులు కావాలంటే వారంలో ఆ ఒక్కరోజు మాత్రమే సంతకు అనేది వెళ్తాం అనమాట. ఇక్కడైతే చూడండి, ఆర్గానిక్ పండించిన మిరపకాయలు అయితే ఉన్నాయి. వీటిని అయితే అమ్ముతున్నారు. అలాగే ఇవైతే మట్టి కుండలు అనమాట. అలాగే మట్టి కుండల పక్కన అయితే బిందెలు అనేది అమ్ముతున్నారు, తపేలాలు, బిందెలు. మా గిరిజనులు అయితే ఎప్పుడు కూడా ఎక్కువ ఎండు చేపల్ని అలాగే కొబ్బరికాయలని అయితే వాడుతారు. ప్రతి సంతకు వచ్చినప్పుడు అయితే పొగాకు తప్పకుండా తీసుకుంటారు వారానికి సరిపడ్డా. అలాగే కూరగాయలు కూడాను, దాంతో పాటు అయితే వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లను అయితే ఇక్కడ తీసుకుంటారు. దాంతో పాటు ఇక్కడైతే చూడండి, కమ్మర్శాల అనేది ఉంది. కత్తులు కానీ గొడవలు కానీ పదును చేయాలంటే ఇక్కడికి తీసుకురావాలి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి అయితే ఆవులకు సంబంధించింది. ఆవు కన్నెలు కూడా ఉంటాయి. ఇక్కడైతే అమ్మగారు చూడండి కందులను అమ్ముతున్నారు. పెద్దదైతే 100 రూపాయలు, చిన్నదైతే 50 రూపాయలు అంట డొక్కు. నేనైతే ఒక రకం కందుల్ని తీసుకున్నాను విత్తనాలకి ఉపయోగించడానికని. చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే కళ్ళు వండుకోవడానికి ఉపయోగించేది అనమాట. అలాగే ప్రతి శనివారం ఆడవాళ్ళు సంతకు వచ్చినప్పుడు అయితే మట్టి గాజులు అనేది తప్పకుండా వేసుకుంటారు. వీడియో అయితే ఇదే అనమాట. ఒకవేళ వీడియో నచ్చి ఉంటే తప్పకుండా నా ఛానల్ పేజీని అయితే ఫాలో చేయండి.